శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ధ్యానం వందే శంభోమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవన్యనయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ముందుగా రెండు వేల ఇరవై ఐదు మార్చి మార్చి నెలలో జరగబోయేటువంటి మేషరాశి నుండి మీనరాశి వరకు మాస ఫలితాలు ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. కర్కాటక రాశి, పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి నక్షత్రం నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం నాలుగు పాదాలు కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి గడిచిపోయిన కాలం చాలా వ్యతిరేకంగా ఉందని చెప్పవచ్చు. మరి గడిచిపోయిన కాలంలో ఎన్నో రకాల బాధలు పడి ఉంటారు, ఎన్నో రకాల అవమానాలు జరిగి ఉంటాయి ఈ కర్కాటక రాశి వాళ్ళకి. మరి నమ్మించి మోసం చేసిన వాళ్ళు చాలామంది ఉంటారు ఈ కర్కాటక రాశి వాళ్ళకి. మరి ఇంతకాలం ఏదైతే కష్టపడి సంపాదించి దాచిపెట్టి కూడబెట్టారో ఆ ధనం మొత్తం కూడా నమ్మి మోసపోవడం జరగడం, లేకపోతే ఎవరికో అప్పుగా ఇచ్చి వాడు మోసం చేయడమో, లేదా నమ్మించి మోసం చేయడమో, లేదా కొత్త వ్యా వ్యాపారంలో ఇన్వెస్ట్మెంట్ చేసి అక్కడ నష్టపోవడమో జరిగి ఉంటుంది. దీనివల్ల గత కొంతకాలం నుంచి చాలా ఒత్తిడి, మరి ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితులు ఉంటాయి కర్కాటక రాశి వాళ్ళకి. ఎటువంటి పరిస్థితులు అంటే ఎవరికైనా చెప్తే కూడా నవ్వుతాడేమో, మన సిగ్గుపోతుందేమో అనేటువంటి ఇబ్బందులు కలిగి ఉంటాయి కర్కాటక రాశి వాళ్ళకి. మరి దాంతోపాటుగా అనారోగ్య సమస్య, అనారోగ్య సమస్య చాలా వేధిస్తూ ఉంటుంది. మరి ఇటువంటి చెడు ఫలితాలు మొత్తం కూడా తొలగపోయే సమయం ఈ కర్కాటక రాశి వాళ్ళకి అనుకూలంగా ఉండబోతుంది. ఎందుకంటే శని కుంభరాశి నుంచి మీనరాశికి ప్రయాణిస్తున్నాడు. ఈ కుంభరాశి నుంచి మీనరాశికి ప్రయాణించడం వల్ల నిజంగా చెప్పాలంటే కర్కాటక రాశి వాళ్ళకి ఇక్కడి నుంచి రాబోయే కాలం తిరుగులేదు అని చెప్పవచ్చు. ఎందుకంటే గత మూడు సంవత్సరాల్లో వీళ్ళ పడ్డ బాధ మామూలు బాధ కాదు. మరి ఎవరికీ చెప్పుకోలేనటువంటి బాధ, అసలు ఎందుకు బ్రతికున్నావా అనేటువంటి పరిస్థితులు కర్కాటక రాశి వాళ్ళు ఫేస్ చేసి ఉంటారు. మరి దీంట్లో అనారోగ్య సమస్య, మరి చేస్తున్న ఉద్యోగం నష్టపోవటం, అకారణంగా ఉద్యోగం మానేయటం, ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎంత కష్టపడ్డా ఎంత చిన్నదానికి ప్రయత్నం చేస్తే కూడా ఉద్యోగం దొరక్కపోవటము, మరి అవమానాలు పాలు కావడం, లేదు ఏదైనా చిన్న జాబ్లో జాయిన్ అయితే కూడా దాంట్లో సాటిస్ఫాక్ జాబ్ సాటిస్ఫాక్షన్ లేక కొంత అవమానాలు పాలై ఈ ఉద్యోగం చేయడం వృధా అని చెప్పి వదిలిపెట్టేసి బయటకు వచ్చి ఏదో వ్యాపారం ప్రారంభం చేయడం, దాంట్లో నష్టపోవటం, దీనివల్ల స్థానభ్రంశం, తల ఎత్తుకోలేని పరిస్థితుల్లో ఉన్న స్థానం వదిలిపెట్టి కొత్త స్థానానికి మరి వెళ్ళి ఉంటారు. అక్కడ ఎన్నో కష్టాలు పడి ఉంటారు. కాబట్టి ఈ చెప్పిన చెడు ఫలితాలు మొత్తం కూడా తొలగిపోయే సమయం ఆసన్నమైంది. చాలా అద్భుతమైన సమయం రాబోతుంది. ఇది కర్కాటక రాశి వాళ్ళకి చాలా గుడ్ న్యూస్ అని చెప్పాలి. ఎందుకంటే మనిషి అన్నవాడు ఇన్ని బాధలు తట్టుకోవడం కష్టం. కాబట్టి శని భాగ్యస్థానంలోకి వెళ్ళటం వల్ల మరి ఇన్నాళ్ళు ఏదైతే ధనం నష్టపోయారో, ఎవరైతే మోసం చేశారో, మరి భగవంతుడు అనేవాడు ఇక్కడి నుంచి ఒక కొత్త మార్గం చూపిస్తాడు వీళ్ళకి. కర్కాటక రాశి వాళ్ళకి ఏదో ఒక రకంగా ధన ప్రాప్తి కలుగుతుంది. మరి ఇక్కడి నుంచి ఏది చేసినా కాలం కలిసి రాబోతుంది. కర్కాటక రాశి వాళ్ళకి మొత్తం అనుకూలంగా ఉంది చెప్పవచ్చు. మరి కొంతమంది పెద్ద పెద్ద ప్రమాదాల నుంచి బయటపడి ఉంటారు కర్కాటక రాశి వాళ్ళు. మరి ఒక మాటలో చెప్పాలంటే ప్రాణం పోయేటువంటి స్థితిలోంచి బయటపడి ఉంటారు కర్కాటక రాశి వాళ్ళు ఇప్పటికే. మరి ఇక్కడి నుంచి వాళ్ళకి తిరుగులేదని చెప్పవచ్చు. మరి ఆయుష్ ప్రమాణం పెరుగుతుంది. వయసులో ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో, ఇది ఒక మాటలో చెప్పాలంటే మనిషి చావుకు వెళ్ళి వెనక్కి వచ్చిన వాళ్ళు కొంతమంది ఉంటారు, పెద్ద వయసు వాళ్ళు వాళ్ళు. ఇదంతా కూడా ఒక రాశిని బట్టే చూడకూడదు. ఖచ్చితంగా వాళ్ళ యొక్క జన్మలగ్నం ఏంటి, ఆ జన్మలగ్నంలో శని ఏ స్థానంలో ఉన్నాడని కూడా చూడాలి. ఎప్పుడైనా రాశి ఫలాలు అనేవి చెప్పి చెప్పినట్టు జరగదు. కొంతమంది కింద కామెంట్స్ పెడుతూ ఉంటారు, గురుగారు మాకు చెప్పింది బాగుందని ఒక ఆయన చెప్తాడు, ఒక ఆయన బాగలేదంటాడు. కారణం ఏంటంటే మీ జాతక లగ్నంలో, జన్మ లగ్నంలో ఆ యొక్క గ్రహాలు ఏ స్థానంలో ఉన్నాయో దాన్ని బట్టి ఫలితాలు వెనక ముందు ఉంటాయి. శని మంచిగా ఉన్నాడు అనుకోండి, దీని ప్రభావం తగ్గుతుంది. శని బాగాలేడు అనుకోండి, ఇవి యాజ్ it is జరుగుతాయి. అట్లాగే రాహు కూడా అంతే. ఏ గ్రహాలైనా సరే ఈ యొక్క రాశి ఫలాలు అనేవి వందకు వంద శాతం ఎవడు కరెక్ట్ చెప్పలేడు. కొంత శాతం మాత్రమే ఇవి కలుస్తాయి. ఎవరికయ్యా అంటే వాళ్ళ జన్మలగ్నం చూపించుకుంటే, వాళ్ళ జాతక చక్రం చూస్తే మరి ఎంతవరకు కరెక్ట్ అని చెప్పగలుగుతాం. కాబట్టి ఇవి అందరికీ సరిపడవు. ఎందుకంటే ఇప్పుడు చిన్నపిల్లవాడు ఉంటాడు కర్కాటక రాశిలో, మరి వీడి కర్కాటక రాశి వాడు పెళ్ళి అవుతుంది అని చెప్తాం సహజంగా. మరి చిన్నపిల్లాడికి పెళ్ళి అవసరమా? చిన్నపిల్లాడి చదువు వాళ్ళు పెళ్ళి అవసరం లేదు. అట్లా ఏజ్ని బట్టి కంపారిజన్ చేసుకోవాలి తప్ప అందరికీ ఒక రకంగా ఫలితాలు ఉంటాయని చెప్పడానికి వీల్లేదు. ఇది చెప్పదగ్గ సూచన. తర్వాత ఇక్కడి నుంచి రాబోయే నా లెక్క ప్రకారం వీళ్ళకి తిరుగులేదు. కర్కాటక రాశి వాళ్ళకి కనీసం పది సంవత్సరాల దాకా వీళ్ళకి ఆరోగ్యపరంగా కానీ, వృత్తిపరంగా కానీ, ధనపరంగా కానీ ఎటువంటి ఇబ్బందులు రావు.
ఏది చేసినా చాలా అద్భుతంగా కలిసి రాబోతుంది ఈ karkataka రాశి వాళ్ళకి. మరి దీంతోపాటు షష్టగ్రహ కూటమి భాగ్యస్థానంలో ఉండడం వల్ల చాలా అనుకూలంగా ఉండబోతుంది. సొంత ఇల్లు కట్టే వాళ్ళు ఖచ్చితంగా ఈ మాసంలో ప్రయత్నం చేస్తే సొంత ఇంటి యోగానికి అడుగు ముందుకు పడుతుంది. ఖచ్చితంగా స్వగృహ ప్రాప్తి కలుగుతుంది. మరి పెళ్లి కాని వాళ్ళు, పెళ్లి ప్రయత్నాలు చేసే వాళ్ళకి ఈ మాసం చాలా అనుకూలంగా ఉండబోతుంది. అన్నదమ్ములతో కొంత జాగ్రత్తగా ఉండాలి. మరి తొందరపాటు పనికిరాదు. ప్రతి విషయం కూడా కొంతకాలం అంటే ఈ మార్చి నెలాఖరు వరకు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అక్కడ నుంచి వీళ్ళకి రాబోయే పది సంవత్సరాలు కూడా karkataka రాశి వాళ్ళకి తిరుగులేదు అని చెప్పి నవగ్రహాలు చాలా గట్టిగా చెప్తున్నాయి. కాబట్టి రాబోయే కాలం చాలా మంచి కాలంగా ఉండబోతుంది ఈ karkataka రాశి వాళ్ళకి. తర్వాత సినీ రంగ ప్రముఖులకి ప్రముఖులకి ఈ కాలం చాలా అద్భుతంగా ఉండబోతుంది. వాళ్ళ టాలెంట్ మొత్తం కూడా కలిసి వస్తుంది. ఇన్ని సంవత్సరాలు వాళ్ళు ఏదైతే కాలేదు అని అసంతృప్తితో ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ రాబోయే కాలం ఈ షష్టగ్రహ కూటమి వల్ల karkataka రాశి వాళ్ళకి చాలా అనుకూలమైన కాలం అని చెప్పవచ్చు. వాళ్ళ దగ్గర ఉన్న టాలెంట్ మొత్తం కూడా బయటికి వస్తుంది. ఇక్కడి నుంచి వాళ్ళు అనుకున్న విధంగా మంచి స్థాయిలో రాబోయే కాలం అనుకూలంగా ఉండబోతుంది karkataka రాశి వాళ్ళకి. తర్వాత కుజుడు వ్యయంలో పట్టడం వల్ల కొంతమంది సంతానపరంగా ఇబ్బందులు పడుతూ ఉంటారు karkataka రాశి వాళ్ళు. సంతానం కలక్క ఎవరైతే మెడికేషన్ వాడుతున్నారో, ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో ఈ కుజుడు వల్ల మార్చి తర్వాత కనుక ప్రయత్నం చేసినట్లయితే ఖచ్చితంగా అనుకూలంగా ఉండబోతుంది. మార్చి వరకు కాస్త బాగలేదు. మార్చి నుంచి కనుక సంతాన ప్రయత్నాలు చేసే వాళ్ళకి అనుకూలంగా ఉండబోతుంది. పిల్లలు విదేశాల్లో మంచి రాజయోగం ఉండబోతుంది. ఎవరైతే విదేశీ ప్రయత్నాలు చేస్తున్నారో విదేశాలకు వెళ్ళాలి, విదేశాల్లో ఉన్నవాళ్ళు కూడా ఉద్యోగపరంగా ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క మార్చి నెల అనుకూలంగా ఉండబోతుంది ఈ యొక్క karkataka రాశి వాళ్ళకి. మరి ఈ చెప్పిన చెడు ఫలితాలు తొలగిపోయి సత్ఫలితాలు రావడానికి ఈ karkataka రాశి వాళ్ళకి మరి చేయబోయే రెమెడీ ఏంటయ్యా అంటే లక్ష్మీ సూక్త పారాయణ కానీ, శ్రీ సూక్త పారాయణ కానీ, లేదు మహాలక్ష్మి స్తోత్రం కనుక పారాయణ చేసినట్లయితే మరి అమ్మవారి అనుగ్రహం వల్ల ఈ యొక్క బాధలన్నీ తొలగిపోయి సంతోషంగా ఉండడానికి ఈ యొక్క మార్చి నెల చాలా అనుకూలంగా ఉండబోతుంది ఈ karkataka రాశి వాళ్ళకి. ప్రతి మాస ఫలితాలు వేరు, ఈ మార్చి ఫలితాలు వేరు. ఎందుకంటే వేరు ఎందుకన్నానంటే షష్టగ్రహ కూటమి కలవడం వల్ల మరి కొన్ని రాశి వాళ్ళకి రాసుల వాళ్ళకి ఇంపాక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది, కొన్ని రాశి వాళ్ళకి సామాన్యంగా ఉండబోతుంది. మరి అటువంటి ఇబ్బందుల్లో ఉండకూడదని చెప్పి మన ప్రేక్షకులకి ఏ రాశుల వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు జరగబోతున్నాయి, వాటి వల్ల వచ్చే ఫలితాలు ఏమిటి, ఆ ఇబ్బందుల్లోంచి బయటపడడానికి మనం కొన్ని రెమెడీస్ చెప్పడం జరిగింది. మరి చక్కగా దైవ బలంతో ఈ రెమెడీస్ చేసుకున్నట్లయితే తేలిగ్గా బయటపడటం జరుగుతుంది. మరి ఈ ఫలితాలన్నీ కూడా ఈ రాశిని అనుసరించి చెప్పడం జరిగింది. ఇది కాకుండా వాళ్ళ జన్మ రాశిలో జన్మ లగ్నంలో ఈ గ్రహాలు కనుక ప్రభావవంతంగా ఉన్నట్లయితే ఫలితాలు తక్కువ ఉంటాయి. గ్రహాలు మంచి పొజిషన్లో ఉంటే కనుక తక్కువ ఉంటుంది ఫలితం. అదే నెగిటివ్ ఉందనుకోండి, చెడు ఫలితాలు ఉన్నాయనుకోండి జాతక చక్రంలో ఈ ప్రభావం ఎక్కువ అవుతుంది. కాబట్టి ఇది గ్రహించాలి. చెప్పింది యాజ్ it ఈజ్గా జరుగుతుందని చెప్పడానికి వీల్లేదు. వాళ్ళ జన్మ జాతకం ప్రకారమే మరి వందకు వంద శాతం జరుగుతాయి. కాబట్టి ఆ రెండు కూడా చూసుకున్నప్పుడే కరెక్ట్ మార్గం అనేది చెప్పగలుగుతాం.